మానవుల పాప పరిహారార్థమై లోకరక్షకుడు జన్మించెను. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం మానవుల పాప పరిహారార్థమై లోకరక్షకుడు జన్మించెను అని గుంటూరు పీఠాధిపతి బిషప్ చిన్న బత్తిని భాగ్య మాట్లాడారు. తండ్రి తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపి పాపం నిమిత్తం ఏ ఒక్కరూ నశించడం ఇష్టం లేక పాపానికి బదులుగా పవిత్రమైన క్రీస్తు రక్తం చిందిస్తే పరలోకంలో పాపికి స్థానం దక్కుతుంది అని తలచి తన కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి పంపి ఉన్నాడు. ఈ లోకస్తులకు క్రీస్తు మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని అందించేందుకే పాపుల కొరకు పంపించబడిన క్రిస్మస్ వేడుకల ఘట్టమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకునే ఈ ఉత్సవాలకు సింధూర ప్రాంతాల నుండి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఫిరంగిపురం బాలయేసు ప్రతి నెల దేవాలయంలో 3 రోజుల పాటు అత్యంత వైభవంగా జరిగే పండుగ వేడుకలకు వివిధ ప్రాంతాల నుండి హాజరైన భక్తులు, విచారణ గురువులు, మఠకన్యలు, సోలార్ టీమ్ సభ్యులు కుటుంబాలతో ప్రాంతానికి చేరుకుంటారు. అర్ధరాత్రి జరిగే బాణసంచా పేలుళ్లతో ఈ ప్రాంతమంతా ధ్వనులతో మారుమ్రోగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ప్రాంతాన్ని తొలగించేందుకు క్రైస్తవులు తమ కుటుంబాలతో, పిల్లలతో ప్రాంతానికి చేరుకుని చిన్నారులతో సంతోషాన్ని వ్యక్తం చేస్తారు. క్రీస్తు పుట్టుక వేదికగా ధరణి మీద జన్మించిన పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ద్వారా లోకాన్ని ప్రేమించిన దేవుడు మానవ జన్మతో దివి నుండి భూమికి దిగివచ్చిన గొప్ప శక్తి కనుక క్రీస్తు మార్గం అనుసరణీయమని అన్నారు.